కారంపూడి పోలీస్ స్టేషన్లో రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించిన సిట్ అధికారులు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం అలానే మాచర్ల నియోజకవర్గంలో ఆదివారం సాయంత్రం 4 గంటల సమయంలో భాగంగా సిట్ అధికారుల బృందం పర్యటన చేశారు. ముందుగా కారంపూడి పోలీస్ స్టేషన్లోని రికార్డులను సిట్ అధికారులు పరిశీలించారు. కారంపూడి మండలంలో ఎన్నికల అనంతరం చెలరేగిన అల్లర్లపై నమోదైన కేసు వివరాలను కారంపూడి సిఐ నారాయణస్వామి నుంచి వివరాలను సిట్ అధికారులు అడిగి తెలుసుకున్నారు. గురజాల, మాచర్ల నియోజకవర్గాల్లో సుమారుగా 400 మందిని అదుపులో తీసుకున్న పోలీసులు. ఈ క్రమంలో భాగంగా మాచర్ల, దాచేపల్లి, గురజాల, సత్తెనపల్లిలో సిట్ అధికారుల బృందం పర్యటన చేయనున్నట్లుగా వారు తెలియజేయడం జరిగింది.